Hi friends, welcome to my YouTube channel. ఈ వార్త చూస్తున్నారు కదా, చాలా ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్ అనమాట. ఫేమస్ క్రికెటర్ sachin tendulkar కూడా మన onpassiveలో జాయిన్ అయ్యారు. ప్రమోషన్లో కూడా త్వరలో పాల్గొంటాడని వార్త. మరి ఈ విషయాలు తెలుసుకుందాం. onpassive వ్యవస్థాపకుడు మరియు CEO ash ముఫారే. అయితే sachin tendulkar నిజానికి onpassiveతో సంబంధం కలిగి ఉన్నాడు. బ్రాండ్ అంబాసిడర్ sachin tendulkar onpassiveతో బ్రాండ్ అంబాసిడర్గా భాగస్వామ్యమయ్యారు. కంపెనీ AI ఆధారిత పరిష్కారాలు మరియు విజన్ను ప్రసారం చేశారు. చూడండి, sachin tendulkar కూడా మన onpassiveకు బ్రాండ్ అంబాసిడర్గా అయితే మారాడండి. ఇది నిజంగా మన ఫౌండర్స్కు మంచి న్యూసే. ఇంకా ఇతను వ్యూహాత్మక భాగస్వామి. అతను onpassiveలో పెట్టుబడి కూడా పెట్టాడంట. మరి కంపెనీకి మార్గదర్శకత్వం మరియు మద్దతును అందిస్తూ వ్యూహాత్మక భాగస్వామిగా కూడా సేవలు అందిస్తున్నాడు. onpassiveతో sachin tendulkar యొక్క ప్రమేయం కంపెనీ యొక్క పరిధిని మరియు ప్రభావాన్ని విస్తరించడానికి అతని ప్రపంచ గుర్తింపు మరియు నైపుణ్యాన్ని ఉపయోగించుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి sachin tendulkar onpassiveలో పెట్టుబడి కూడా పెట్టాడంట. కంపెనీకి ఏదైనా సలహాలు వ్యూహాత్మకంగా కొంచెం హెల్పర్గా మారాడనమాట. అదేవిధంగా కంపెనీ పరిధిని మన టెండూల్కర్ ఇమేజ్ ఆ రెండింటిని వాడుకుంటూ మన కంపెనీని ప్రపంచ గుర్తింపు పొందేలా చేయడంలో మన కంపెనీ అనేది లక్ష్యంగా పెట్టుకుంది. నిజంగా sachin tendulkar మన బ్రాండ్ అంబాసిడర్గా మారడం నిజంగా మనం చాలా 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 మంచి విషయంగా చెప్పుకోవచ్చు. నిజంగా ఫౌండర్స్కు రానున్న కాలంలో కంపెనీ నుంచి మంచి రోజులు రానున్నాయి. ఇంకా నా ఛానల్ను దయచేసి ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.